Manyam జిల్లా పాలకొండ మండలం బెజ్జి గ్రామానికి చెందిన బడిని రేషనలైజేషన్లో భాగంగా తలవరం స్కూల్లో పాఠశాలలో మెర్జ్ చేయడంపై గ్రామస్తులు నిరసనకు దిగారు. పాలకొండ మండలంలోని తమ పాఠశాలను వీరఘట్టం మండలానికి తరలించడం అన్యాయమని గ్రామస్తులు వాపోయారు. అధికారులు చొరవ తీసుకుని తమ గ్రామంలోనే పాఠశాలను కొనసాగించాలని కోరారు.
చిన్నపిల్లలు వాళ్ళు నడలేరు కూడా. మాకు మా ఊరు మా ఊర్లో మా స్కూల్ మాకు ఉండాలి. మా గ్రామంలో బెజ్జి గ్రామంలో మేమైతే పక్క స్కూల్ పక్క స్కూల్కి మేము పంపించము. మా మండలం మాకు కావాలి మా స్కూలు. నా పేరు కొంచాడు సుమతి, మాది బెజ్జి గ్రామము. మా స్కూల్లో మా బెజ్జి గ్రామంలో మా స్కూల్ ఉండాలి. పక్క మండలంకి అయితే మేము పంపించము. ఎందుకంటే చెరుకు టాటర్లు లారీలు అన్నీ వస్తాయి. చిన్నపిల్లలు వాళ్ళు నడలేరు కూడా. మాకు మా ఊరు మా ఊర్లో మా స్కూల్ మాకు ఉండాలి. మా గ్రామంలో బెజ్జి గ్రామంలో మేమైతే పక్క స్కూల్ పక్క స్కూల్కి మేము పంపించము. మా మండలం మాకు కావాలి మా స్కూలు.
నా పేరు శివాల లక్ష్మి అండి. మా పక్క ఊరికైతే మేము పంపించమండి. మా పిల్లలు ఆ లారీలు బస్సులు అన్నీ తిరుగుతున్నాయి. ఇక్కడికి ఎందుకండి అక్కడికి మీరు పంపించుతున్నారు? మా పిల్లలు అయితే పక్క ఊరికి మేము పంపించాం. మా ఊర్లే మాకు స్కూల్ కావాలి. పక్క మండలం అది. ఆ మండలం అయితే మాకు ఎందుకండి పంపిస్తారు? అవసరమైతే మా పిల్లలు మాన్పించేస్తాం, కానీ మేమైతే మాత్రము పక్క ఊరికి పంపించము. మేము పక్క ఊరికి పంపించము. అవసరమైతే మా పిల్లలు మాన్పించేస్తామండి. మేము స్కూల్లో మేము పేదోళ్ళము, మేము చదివించుకోలేకపోతే మేము ఇంట్లో పెట్టుకుంటాము. అంతేగాని పక్క ఊరికి పంపించేస్తాము, అటు పంపించేస్తాము అంటే ఎలా కుదురుతుందండి? మాకు మా ఊర్లో మాకు కావాలి, మా ఊర్లో కారా కావాలి. చెరుకు లారీలు వస్తాయి, ఆటోలు వస్తాయి. మా పిల్లల్ని మేము వాళ్ళు కాపాడుకొని మేము ఉండాలి. మా పిల్లలకి ఏమైతే మీరు ఇస్తారా? మేము మా పక్క ఊరికి పంపించము. మా ఊర్లో మాకు కావాలి బడి, మా ఊర్లో మాకు కావాలి, బెజ్జిలో కావాలి, బెజ్జిలో కావాలి.
నా పేరు శివాల శ్రీనివాసరావు, బెజ్జి సర్పంచ్ను. మా విలేజ్లో స్కూలు తలవరం మండలంలో మార్చడం అనేది అంటున్నారు. అదిగాక ఇక్కడ నుండి మాకు బెజ్జి నుండి తలవరం స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళరు. అదిగాక మా ఊర్లో మా స్కూల్ ఉండాలని గ్రామ పెద్దలు అందరూ నా దగ్గరికి రావడం జరిగింది. నేను ఎంఈఓకి కూడా ఒక వినతి పత్రం ఇచ్చాము. అలాగే కలెక్టర్కి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే మా ఊరు మా మా ఊర్లో మా బడి మా ఊర్లో ఉండాలి.